ఏమ్మా ఏంటి ఏం చేస్తున్నావు? అచ్చా, ఏమ్మా ఏంటి
చెప్తున్నాను
ఎట్లా నీకు ఇంట్రెస్ట్ వచ్చింది దీని మీద?
వాళ్ళు ఆర్టికల్ ఇచ్చారు వీళ్ళ గురించి డిసెంబర్ ఫస్ట్. సో దాన్ని నేను చదివి వాళ్ళకి లెటర్ రాశాను డీజీ సార్కి. సో మళ్ళీ జనవరి సెవెంత్ మాకు లెటర్ వచ్చింది, మీరు బార్డర్ చూడొచ్చు, మేము టికెట్స్ అన్నీ బుక్ చేసి పెడతాము అని బార్డర్కి చూపించారు, తీసుకెళ్ళి. మళ్ళీ అక్కడి నుంచి బార్డరు అక్కడ బలియాన్వాలా మురా అక్కడ వాళ్ళు ఓడిపోయారు పాకిస్తాన్, అప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారు వెళ్ళిపోయినారు. అక్కడే వాళ్ళ ట్యాంక్స్ అన్నీ వదిలేసి వెళ్ళిపోయారు. సో వాటిని లాంగేవాళ్ళలో ఎగ్జిబిషన్గా పెట్టారు.
ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు? What is your goal?
చదువుకొని డీజీ సార్ అవుదామని.
D G for
B S F.
B S F కావాలన్నా దేశాన్ని కాపాడతాం. యా, గుడ్. ఓకే అమ్మ, గుడ్, మంచిది.
అక్కడ రెండు నిమిషాలు మీ గురించి మాట్లాడచ్చా?
ఓకే, తప్పకుండా మాట్లాడచ్చు, నో ప్రాబ్లం అట్ ఆల్.
ఎందుకు మాట్లాడుతున్నాం?
రిజల్ట్ ఏం మాట్లాడతావు?
వాళ్ళు మాట్లాడితే మన నా నా ఏజ్ వాళ్ళు, నాకంటే చిన్న వాళ్ళు మీ గురించి ఇంకా ఎక్కువ తెలుసుకొని మీరు చేసే రాష్ట్రానికి చేసే మీ అభివృద్ధిని తెలుసుకుంటారు.
ఓకే, మీకోసం నేను పనిచేస్తున్నాను, పిల్లల కోసం, భావితరాల భవిష్యత్తు కోసం, మీ అందరి భవిష్యత్తు కోసం. Will do it. మాట్లాడిస్తాను. ఇంకేంటమ్మా?
చెప్తుండాడు సార్, amaravathi డెవలప్ అవ్వండి అంటే చెప్తానన్నాడు, మర్చిపోయాడు. చెప్పున్నాడు.
నువ్వు పోలవరం చూసావా?
లేదు, ఇంకా వెళ్ళలేదు, ఇక్కడికే వచ్చింది.
ఇప్పుడు రాలేదన్న.
ఒకసారి ఒకసారి
chandrababu sir అన్ని ప్రాజెక్టులు అన్నీ కట్టేస్తున్నాడు అమ్మా, కేసీఆర్ ఏం చేయట్లేదు మాట్లాడుతున్నాడు.
I Q is good, fluency ఉంది, థాట్ కూడా బాగుంది, కరెక్ట్గా చెప్పగలుగుతున్నావు, పోయినట్టు జ్ఞాపకం ఉంది, పట్టుదల ఉంది. ఇప్పుడు బ్యాక్ ఏమ్మా
ఫిఫ్త్ క్లాస్ చదువు, ఫిఫ్త్ హైదరాబాద్లో సార్.
Vikas
అది హైదరాబాద్ ఏ school?
వికాస్ Vikas
Vikas concept schools Bachupally
Vikas Khan. Okay Baba,
Okay బాగా నేను మీ ఫొటోస్ ఎప్పుడు చూస్తుంటారు కదా, అక్కడ చూసి ఎప్పుడు ఎప్పుడు ఆ ఫొటోస్ దిగండి అని చెప్పి చాలాసార్లు అడిగింటారు.
yeah yeah take him to Polavaram, నేను కారు ఇవ్వమంటాం, పోయి చూసుకొని బ్యాక్ వచ్చి మీరు కాల్ organise.
చాలా thanks.
Okay good.
ఇందాక ఇక్కడంతా పిల్లలు మాట్లాడితే అందుకనేసి
Thank you sir.
బాగా అట్రాక్షన్, పెద్దోళ్ళు కూడా రిలీజ్ అవుతారు. Not only పిల్లలకు కాదు, పెద్దవాళ్ళకు కూడా మెసేజ్ పోతుంది. అరే ఇంత చిన్న పిల్లోడు ఐదో తరగతి మాట్లాడుతున్నాడు, మేము మాట్లాడలేకపోతున్నాం, మేము కూడా మారాలి, ఒక మెసేజ్.
ఈ ఆర్టికల్స్ కూడా చాలామంది జడ్జెస్ అందరూ అసలు
పిల్లల్ని మోల్డ్ చేయడం అనేది that is important life.
అంతా మదర్ మదరే సార్ దానివల్ల.
I can understand.
Nation పట్ల బాధ్యతగా ఉండాలి సార్ ఫస్ట్ బేసిక్.
No, అది ఉంటే thank you.
తర్వాత
Thank you అమ్మా. మహానాడు మాత్రం వెళ్ళాడు.
thank you.
Coming.